హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో అయితే నేను మీషో జ్యువెలరీ ఒకటి చూపించబోతున్నాను అనమాట. చాలా బాగుంది, అందుకని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి. వీడియో మొత్తం చూడండి, లాస్ట్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేసి. ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట.
కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోవద్దండి.
క్లారిటీగా తెలుస్తుంది కదా, బ్లాక్ బీడ్స్ అన్నమాట. నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ నల్ల పూసలు ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి నేనైతే బ్లాక్ కలర్లో తీసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. మైక్రోప్లేటెడ్ జుమ్కాలు అనమాట, చాలా బాగున్నాయి. గోల్డ్ కలర్లో ప్యూర్ రియల్ గోల్డ్ అనుకోవచ్చు, అచ్చం బంగారంలో ఉన్నాయి. నేను ఇవి పెట్టుకొని వెళ్తే అందరు కూడా అట్లానే అడిగారనమాట, గోల్డా ఏంటా అని చెప్పేసి, అంత క్లారిటీగా ఉన్నాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా పైన ఒక బ్లాక్ స్టోన్ వచ్చింది, అలాగే ఇక్కడ ఒక బ్లాక్ స్టోన్ వచ్చింది. మొత్తం ఇట్లా స్ట్రైట్ లైన్గా 4 బ్లాక్ స్టోన్స్ వచ్చాయి. కిందన వచ్చేసి బ్లాక్ మోతీస్ వచ్చాయన్నమాట. క్రిస్టల్స్ అనమాట, ఇవి కూడా షైనింగ్ వస్తుంది. క్రిస్టల్స్ అంటే తెలుసు కదా, మెరుస్తూ ఉంటాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట, అచ్చం రియల్ గోల్డ్ లాగే ఉన్నాయి.
తక్కువ కాస్ట్లో నైస్ ఇయర్ రింగ్స్ అని చెప్పొచ్చు. లింక్ ఇస్తాను కదా, ఒకసారి చెక్ చేయండి.
ఇదైతే మా చిన్నోడు నాకు బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఇచ్చాడనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, గోల్డ్దే ఇచ్చేసారు. ఇట్లాగా ఇలా పెట్టుకుంటాం కదా, ఇది బ్యాక్స్కి, ఇది కూడా గోల్డ్లో ఇచ్చారనమాట.
సేమ్ రియల్ గోల్డ్ లాగానే ఉందండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరికైనా సెట్ అవుతాయి బ్లాక్ బీడ్స్ అనేవి. అందులో జుమ్కీస్ కాబట్టి ఇంకా ఎవరికైనా సెట్ అవుతుందన్నమాట.
బ్లాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే బ్లాక్ కలర్స్ అంటే చాలా ఇష్టం. అలాగే నా దగ్గర ఉండే బ్లాక్ బీడ్స్కి బాగా మ్యాచ్ అయ్యాయి అన్నమాట, రియల్ గోల్డ్ లాగానే అనిపించాయి. మీకు పెట్టి కూడా చూపిస్తాను ఎట్లా ఉందనేది, ఒకసారి చూడండి. చూడండి, పెట్టుకున్నాను కదా, ఎంత వెయిట్గా చాలా బాగుందన్నమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది ఇయర్ రింగ్స్ అనేది. మీరు నా షార్ట్స్ని, నా ఛానల్ని ఫాలో అయితే తెలుస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇవి పెట్టుకొని ఈ మధ్య షార్ట్స్ అనేవి చేశాను అనమాట. దాంట్లో చూస్తే మీకు లుక్ అనేది ఎలా ఉన్నదనేది ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. క్లారిటీగా చూపిస్తున్నా చూడండి.
జుమ్కీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను దీన్ని లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends, bye.